Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో తమ్ముళ్ళు చూసారు కదండి, ఎస్ మేమైతే మా ఇంటి నుంచి అయితే Mysoreకి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఊరు వచ్చేసి ఆగస్టు థర్టీన్త్కి బయలుదేరాం. ఇప్పుడు వచ్చేసి సెప్టెంబర్ సెవెంటీన్ అనమాట. మేము ఎయిటీన్త్ అయితే బయలుదేరుతున్నాం. ట్రైన్ వచ్చేసి ఎయిటీన్త్ ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీకి అనమాట ట్రైన్. సో ఇక్కడ నుంచి ఒక టూ ఓ క్లాక్కి టూ థర్టీకి ఇలా బయలుదేరిపోతే సరిపోతుంది అనమాట. సో ముందు రోజు అయితే ఇంకా అన్నీ సర్దుకోవాలి కదా. సో Mysore నుంచి ఇక్కడికి వస్తున్నామంటే అక్కడ ఏవేవైతే కిచెన్ సామాన్లు అన్నీ మనకి ఇక్కడ అవసరం ఉంటాయి అక్కడ నుంచి తీసుకుని వస్తాను. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ వెళ్ళగానే మనకు వండుకోవడానికి కావాలి కదా, ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ నైట్ నేను అవన్నీ కూడా కిచెన్ అయితే సర్దాలి. రేపైతే బట్టలు సర్దుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి అక్కడ డబ్బాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే అలా ఉంది, ఇంకా నీట్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ రేపే అంటే కనుక టైం సరిపోదు కదా, అందుకనేసి. ఎందుకంటే ఇంకా పిల్లలతో ఇద్దరు పిల్లలతో బయలుదేరాలి కాబట్టి ఇంకొక గంట ముందే అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు వచ్చేసి బిఫోర్ డే అనమాట, సెవెంటీన్త్ నైట్ నైన్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అన్నీ సర్దుకోవాలండి. మా పిల్లలు అయితే ఇంకా పడుకోలేదు, వాళ్ళైతే ఇంకా గెద్దుతూ ఉన్నారనమాట. అయినా సరే నేను ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవాలి. సో ప్రస్తుతానికైతే కిచెన్ ఇలా ఉంది, మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తాను, మళ్ళీ కలుసుకుందాం. ఇదిగోండి మా సంత అయితే ఎంత ఉందన్నమాట. ఇదంతా కూడా ఇప్పుడు సర్దుకోవాలి. సో అక్కడవన్నీ తీసేసామన్నమాట, మెడిసిన్స్ అవన్నీ. ఇదిగోండి ఊరు వచ్చాం కదా, ఆ రెండు కవర్లు మెడిసిన్స్ పిల్లలవే అనమాట. సో అవన్నీ ఇంకా బట్టలన్నీ తీసేసి దీంట్లో అయితే ఇంక అంతా సర్దుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయ్యింది, లెవెన్ వరకు మొత్తం సర్దేస్తే పని అయిపోతుంది.
ఇంక ఇక్కడ నేనైతే లగేజ్ సర్దుకుంటున్నానండి. అసలు ఊరెళ్ళాలంటేనే నాకు చిరాకు వస్తుంది. ఎందుకంటే లగేజ్ ఇక్కడ నుంచి సర్దుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ మళ్ళీ అన్ని బట్టలు తీసేసి మళ్ళీ కబోర్డ్స్లో పెట్టుకోవాలి, మళ్ళీ వచ్చినప్పుడు సర్దుకోవాలి, పిచ్చి లెగుస్తుంది అనమాట. ఎవరైనా ఎక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఊర్లో ఏం ఫేమస్ ఈ ఊర్లో ఏం ఫేమస్ తెచ్చుకుంటారు, కానీ మేము ఎక్కడికి వెళ్ళినా సరే బట్టల్ని తిప్పడమే అవుతుంది అనమాట. సో ఇంకా ఆ విధంగా ఇక్కడ నేను సర్దుకుంటూ ఉన్నాను.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అన్నీ సర్దేశామండి. అసలు సర్దినప్పుడు ప్రతిసారి వీడియో తీసాను కానీ ఈసారి అయితే అస్సలు అంటే అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా పని వీడియో రెండు అవ్వవు కదా, అందుకనేసి నేను పని చేసినప్పుడు అసలు వీడియో అయితే తీయలేదు. సో ఫైనల్లీ ఒకటి రెండు మూడు నాలుగు ఫుడ్ బ్యాగ్ ఒకటి, ఇంకొకటి లోపలైతే బ్యాగ్ ఉందన్నమాట. సో టోటల్లీ ఐదు బ్యాగులు అండి. సో ఇంకా మేమైతే ఫైనల్లీ బయలుదేరిపోతున్నాం రాసాము. సో నేను నా కిచెన్ ఆపేసాను కదా, ఇప్పుడు చూపిస్తాను రండి. మొత్తం అంతా కూడా తీసేసాను అనమాట. మొత్తం అంతా కూడా ఇంకా క్లీన్ చేసేసాను. అన్నీ తీసేసి మళ్ళీ అక్కడికి కావాలి కదా, అందుకనేసి అయితే అన్నీ క్లీన్ చేసి అక్కడికైతే తీసుకెళ్తున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా బయలుదేరుతూ ఉన్నాము మేము. బ్యాగులు అయితే బయటికి తెచ్చేస్తూ ఉన్నారు ఒక్కొక్కటి. హెనీ ఏం తీస్తున్నావు?
అమ్మా ఇవి వచ్చేసి అప్పడాలు. ఊరొచ్చామంటే అప్పడాలు ఉండాల్సిందనమాట. సో పిన్ అయితే చేసి ఇచ్చారు అప్పడాలు. నేను ఎక్కడికి వెళ్తున్నా? ఎక్కడికి?
ఊరికి.
ఏ ఊరు?
సైట్. సైట్.
సైట్ ఊరా? స్కూల్కి వెళ్తావు ఇంకా నువ్వు రోజు?
వెళ్తా.
ఏం వెళ్ళవేమో నువ్వు, ఏం వెళ్తావో ఏంటో. సో ఇదిగోండి, మేము ఉన్న రోజులైతే వీలైతే ఇలా కొన్ని చెట్లు అయితే పెట్టారు, అవి చూపిస్తాను. సో ఇదేంటంటే చుట్టూ నీట్గా ఎల్లో ఫ్లవర్స్తో వస్తుంది అన్నట్లుగా అలా పెట్టారనమాట. మేము మళ్ళీ వచ్చినప్పుడు ఎలా అవుతుందో చూపిస్తాను. అండ్ అదే కాదు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ గులాబీ చెట్టు, అక్కడ ఏవేవో చెట్లు నాకు కూడా ఐడియా లేదు. అక్కడ వచ్చేసి అరటి చెట్లు, జామ చెట్లు ఏమో పెట్టారు. వచ్చిన తర్వాత ఇంకా అవి పెరిగి పెద్ద అవుతాయా లేదంటే ఏమవుతాయో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
తమ్ముడు పట్టుకున్నావు
సో గుర్తుగా అలా వీడియో తీస్తున్నాను అనమాట. మళ్ళీ వచ్చినప్పుడు ఎంత పెరుగుతాయో ఏంటో అన్నట్టు చూద్దాము అన్నట్లుగా అనమాట. సో ప్రస్తుతానికైతే అండ్ అక్కడ చూడండి ఉయ్యాలది ఉంది కదా బాబుది, అది వచ్చేసి అక్కడ అన్ని పెడుతున్నారు అనమాట. మళ్ళీ ఎండకి ఇదైపోతాయి కదా అందుకనేసి. సో ఎక్కడక్కడ సర్దుకొని అయితే వెళ్ళాలి కదా.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
చలో అవన్నీ బట్టలే.
బాబు వీళ్ళు బండి అలా
ఇదిగోండి లగేజ్ అక్కడ చూడండి ఎంత లగేజ్ ఉందో అసలు. బాయ్ సన్న, వెళ్ళిపోతాను, ఇల్లు జాగ్రత్త. సో నెల రోజులు, నెల పది రోజులు ఉన్న ఇంటిని వదిలేసి మళ్ళీ Mysore అయితే వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్ మాకు ట్రైన్ వచ్చేసి నాలుగు యాభైకి, ఇంకా మూడు యాభైకి ఇంట్లో ఉన్నాము. ఐస్ క్రీములు తింటూ చాలా ఫ్రీగా ఉన్నాం ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేద్దాం అన్నట్టు.
బుడ్డో కావాలా?
ఇంకొక గంటన్నర ఉందన్నమాట. గంటన్నరలో వెళ్ళిపోవాలి, లేదంటే ట్రైన్ మిస్ అయిపోతుంది. సో ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్లు ఉంటే తినేస్తున్నాం. బాయ్, వెళ్ళిపోతున్నాం. బాయ్ సబ్సనా, బాయ్ బాయ్ బాయ్. ఒక్క కారులో ఎంత మంది ఉన్నా చూడు, వెనకాల నలుగురు, ఇద్దరు అనమాట. ఇప్పుడే ఎక్కి రెండు నిమిషాలు అయ్యింది, కారు కాలు ఇరిగిపోయి కాలు ఇరిగిపోయిందని చెప్పేసి దిగిపోయినారు వాళ్ళు. ఫ్రెండ్స్ ఫైనల్లీ స్టేషన్కి వచ్చేసాము. ఇప్పుడు ఒక్కొక్కరుగా దిగుతారు చూడండి. చిన్న కాల్ పనిచేస్తాను యా.
ఒక కాలు ఉందో లేదో తెలియట్లేదట. దిగండి దిగండి. అమ్మా దేవుడా, గంటన్నర అమ్మ వచ్చేసినాం స్టేషన్కి. ఇంకొక థర్టీ మినిట్స్ ఉంది.
ఇంక ఇక్కడ లగేజీలు తీసుకొని ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మాతో పాటు వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఎందుకంటే మా మరిదికి కొంచెం చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది, అందుకనేసి అంత బరువు మోయలేడు కాబట్టి ఇంకా చిన్నాన్న రాజేష్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాము. అప్పటికి టైం అయిపోతుందని చెప్పేసి టెన్షన్ అయిపోయాం. కానీ మేము టెన్ మినిట్స్ ముందే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత టెన్ మినిట్స్కి ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా టూ మినిట్స్ మాత్రమే ఆపుతుంది. టూ మినిట్స్లో లగేజ్లన్నీ ఎక్కించేయాలి, మేము ఎక్కిపోవాలి, చాలా టెన్షన్ అనమాట. పిల్లలతో జర్నీ అంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఇక్కడ శ్రీకాకుళం స్టేషన్లో ఓన్లీ టూ మినిట్సే ఆపుతుంది. ఇంకా త్వరగా లోపలికైతే ఎక్కేసాము.
Bye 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 bye. Any good morning చెప్పు. సాహు, నువ్వు మార్నింగ్ లేచిన తర్వాత నీకేమో చెప్పాను కదా, ఏంటది? పడుకొని లేచేసి తర్వాత ఆ ఏడు తినేసి ఎంత బాగా గుర్తుంది చూడు దానికి. పడుకొని లేచేసి ఏం చేయాలి చెప్పు, కరెక్టే చెప్పు చెప్పు. హెన్షికా కేక్ లేదు ఇప్పుడు. నేనేమని చెప్పాను కరెక్ట్ చెప్తే ఇస్తా. ఏం చెప్పాను? ఆ
ఇక్కడ మార్నింగ్ ఏం టిఫిన్ చేద్దామన్నా సరే తెప్పించుకున్నాం, కానీ అస్సలు నచ్చలేదనమాట. ఇంకా తర్వాత సమోసాలు వచ్చాయి, ఆ సమోసాలు తింటూ ఉన్నాము. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అయితే ఇంకా దిగుతాము. ఇంకా మార్నింగ్ ఏదో ఒకటి తినాలి కదా, మళ్ళీ ఆకలేసేస్తుంది అన్నట్లుగా ఇంకా సమోసాలు దొరికితే సమోసాలు అయితే తినేసాము. అండ్ మా బాబుకి ఉయ్యాల అలవాటు కాబట్టి చూడండి మేము ఈ విధంగా చేసామన్నమాట. అక్కడ మనకి బెడ్షీట్లు అవి ఉంటాయి కదా, సో దాంతో ఉయ్యాలైతే ఈ విధంగా కట్టేసి పడుకోబెట్టాము, లేదంటే అల్లరి చేసేస్తాడు.
ఫైనల్లీ బెంగళూరు అయితే వచ్చేసాం.
ಹಲೋ, ಹೇಳಿ ಸರ್.
అమ్మా
ಬಂದ್ರಾ?
చెప్పులేసుకొని బ్యాగ్ తీయు, బ్యాగ్ తీ బ్యాగ్ తీ, వచ్చాం పదా.
ಅದೇ ಬನ್ನಿ ಸರ್, ಆಯಿತು, ಬಂದಿದ್ದೀವಿ ನಾವು, ಬನ್ನಿ.
అండ్ ఫైనల్లీ బెంగళూరు అయితే వచ్చేసాము. బెంగళూరు నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా అన్ని లగేజ్లు అక్కడైతే వాళ్ళందరూ ఉన్నారు, హెల్ప్ చేశారు. ఇక్కడ అవ్వదు కాబట్టి ఇంకా కూలీ వాళ్ళనైతే తీసుకొని వెళ్ళామండి. లేదంటే ఇంకా అంత లగేజ్ చాలా కష్టం కదా, అందుకనేసి ఇంకా వాళ్ళైతే హెల్ప్ చేశారు. ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట మేము. నేనైతే బాబుని ఎత్తుకునేసరికి నాకు సరిపోతుంది. ఇంకా వీళ్ళకి తోచినంత వీళ్ళు లగేజ్ పట్టుకున్నారు, మిగతాది ఆయన అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. అండ్ ఈ స్టేషన్కి రావటం మేము ఫస్ట్ టైము, కొత్తగా చేశారంట. సేమ్ ఎయిర్పోర్ట్లానే ఉందండి అసలు. చూడండి బయట నుంచి మేము బయటికి రాగానే అసలు విమానం మీద వచ్చామా ట్రైన్లో వచ్చామా అర్థం కాలేదు. అంటే ఆ మోడల్లో కట్టారనమాట, చాలా బాగుంది. ఇంకా కారు కూడా వచ్చేసింది అనమాట. రెగ్యులర్గా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటారు, సో వాళ్ళే వచ్చారు. ఇంకా లగేజ్ అంతా పెట్టేసాము. ఇంకా కార్లో కూడా నేనేం వీడియో తీయలేదు. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. కాసేపు పడుకున్నాము. అంటే పడుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇంకా బాబు పిల్లలు ఉంటే ఇంకా అవ్వదు కదా. సో ఇంకా అలా ట్రైన్ జర్నీ కంటే కార్ జర్నీయే చాలా అనిపించేసింది మాకు. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చినప్పటికి సిక్స్ అయ్యింది. ఇదిగోండి మా వీధికి అయితే వచ్చేసాం అనమాట. లంచ్ వచ్చేసి బయటనే చేసేసాం. అదంతా వీడియో కూడా నేను తీయలేదు, ఓపిక కూడా లేదనమాట. మా హెన్ష్క ఇక్కడ రూట్లు చెప్తుంది, ఈ వీధి ఆ వీధి అని చెప్పేసి. అబ్బా నెల రోజులైనా సరే బాగా గుర్తుంది అనేసి అనుకున్నాం అనమాట. ఇంకే ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటా అని చెప్పేసి చూద్దాం పదండి.
అయినా మా ఇంట్లో నువ్వేంద్ర ఉన్నావు ఇన్ని రోజులు? బ్యాగులు దించు, బ్యాగులు దించు. హలో,
అయ్యో ఇదే పెద్ద బ్యాగ్.
వచ్చేసాం వచ్చేసాం ఇంటికి. నెల రోజులు, నెల పది రోజుల తర్వాత వెళ్తున్నాం. మా తమ్ముడు ఎట్లా పెట్టినాడో ఏందో ఏం తెలీదు. నెల రోజులు ఒంటరిగా ఉన్నాడు.
ఏ ఏ సంతు అక్కడ పెట్టి డబ్బా ఏది డబ్బా ఏంటబ్బా
అమ్మయ్యా, మెల్లగా మెల్లగా, హలో హలో హలో, మెల్లగా మెల్లగా మెల్లగా.
ఎంత తొందరగా ఎందుకు వచ్చేసారు?
ఆహా, రోజు ఫోన్ చేసి అక్క రా అక్క రా అక్క అని ఏడ్చిండు పాపం, అందుకే వచ్చేసిన.
ఏ అమ్మ ట్వంటీ సిక్స్కి పోయిన నెల ఇరవై ఆరుకి వస్తా అన్నారు.
ఆ సంచి లోపల పెట్టరా, ఆడ సంచి ఉంచు, లోపల పెట్టేలా. సంచి లోపల పెట్టు. ఇదిగోండి, నెల పది రోజుల తర్వాత ఇంట్లోకి అడుగు పెట్టాను. ఈ రోజు మాత్రం క్లీన్గా ఉంది, ఎందుకంటే ఆల్రెడీ తనకి చెప్పాను అనమాట, ఈరోజు వస్తున్నాం క్లీన్ చేయండి అని చెప్పేసి. సో తను చెప్పింది, అక్క ఏం బాగాలేదు ఇల్లు, మీ తమ్ముడు మొత్తం ఖరాబ్ చేసినాడు అని చెప్పిండు చెప్పింది.
అవునా?
చేపలు చచ్చిపోలేదారా?
ఉన్నాయి ఉన్నాయి.
అబ్బా, చేపలు నెల పది రోజులు మంచిగా ఉన్నాయి.
నేను వచ్చిన తర్వాత నుండి డైలీ వస్తున్నా అవి.
ఆహా, ముందు మేము ఏం చేసినామంటే చూపించినాం కదా, ఈ మూడు వేస్తే అది తినేసినాయారా, నువ్వు పడేసినావా?
ఏవి ఎందులో ఉంటాయి అవి?
ఇవి ఇందులో ఉండేవి కదా, తీయలే.
అందులో నువ్వు తీయలే నేను.
అచ్చా అచ్చా, ఓకే.
ఏడుంటాయి అవి? ఏడ కనిపిస్తున్నాయి?
సో ఇదిగోండి, ఇంటికైతే నెల పది రోజుల తర్వాత వచ్చాము. సో ఈ రోజు అంతా కూడా ఫుల్ అంటే ఫుల్ రెస్ట్ కావాలి. ఇదిగోండి అత్తమ్మని కూడా తీసుకొని వచ్చేసినాం అనమాట, స్రవంతి వదిన వాళ్ళ అమ్మ.
జుమా
సో ఇక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది అనమాట. సో ప్రస్తుతానికి ఫైనల్లీ ఇంటికైతే ఆరు గంటలకైతే చేరుకున్నామండి. నిన్న ఐదు గంటలకు ట్రైన్ ఎక్కాం, ఈ రోజు ఆరు గంటలకి ఇంట్లో ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే కన్నయ్య, ఓహో చక్కగా ఆడుకుంటున్నాడు కన్నయ్య.
నేను తీద్దాం ఎందుకు
వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు.
ఏసీ కూడా
కన్నయ్య రాగానే ఎవరిదో వాళ్ళు ఇది నాది ఇది నాది అనుకొని దెబ్బలాడుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ Mysore అయితే వచ్చామండి. చాలా అంటే చాలా సేఫ్గా వచ్చాం, కానీ ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాం. అసలు ట్రైన్ జర్నీ మేము అన్ని అవర్స్ చేసాం కానీ అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. కానీ కార్లో ఫోర్ అవర్స్కే త్రీ అవర్స్కే పిచ్ అయిపోయింది అనమాట. సో ఫైనల్లీ వచ్చేసాము. ఇంకా ఇల్లునైతే నీట్ చేయాలంటే ఇంకొక వన్ వీక్ అయితే కావాలండి. సో ఫ్రెండ్స్ ఇంకా వీడియో అయితే ఇదండి. మా తమ్ముడు మీరు అడిగారు కదా, మీరు ఏంటంటే మీ తమ్ముడు ముందే వెళ్ళిపోయాడు కదా, ఎక్కడ ఉంటున్నాడు ఏం చెప్ప చెప్పేసి. సో ఇక్కడే ఉంటున్నాడు, ఇక్కడే చదువుకుంటున్నాడు, కానీ వైషు వాళ్ళ ఇంట్లో అయితే భోజనం అయితే చేస్తున్నాడు అనమాట.
ఏ వయసు కాదమ్మా, ఎక్కడ
ఆ, సరేలే, వాళ్ళ అక్కల ఇంట్లో అయితే చేసి సో వాళ్ళ అక్కల ఇంట్లో అయితే ఇన్ని రోజులు అయితే భోజనం అయితే చేశాడండి. సో ఇంకా ఇదండి వీడియో. మీకు నచ్చింది అనుకుంటే, నచ్చట్లేదు please like and subscribe. Bye bye.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వడం అస్సలు మర్చిపోకండి.